హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను బొబ్బరి పప్పుతో మసాలా వడ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది మార్కెట్లో కిరాణా స్టోర్స్లో దొరుకుతుందండి ఈ పప్పు. దీంతో మసాలా వడ వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. ఒక బౌల్ తీసుకుని ఇలా నేను ఒక కప్పు పప్పు తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి వాష్ చేసి తీసుకొస్తానండి. శుభ్రంగా 3 సార్లు కడిగి ఇలా వాటర్ వేసి నానబెట్టానండి. ఇది ఒక 1 అవర్ నానితే సరిపోతుంది, ఎక్కువ నానవసరం లేదండి. నెక్స్ట్ 1 అవర్ పోయాక ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇదిగో పప్పు నానబెట్టి 1 అవర్ అయిందండి, నానిపోయింది. ఇది ఇప్పుడు మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్లో ఒక 8 పచ్చిమిర్చి వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, మనం వేసుకున్న పప్పు క్వాంటిటీని బట్టి. ఇక చిన్న ఒక ఇంచు అల్లం ముక్క వేస్తున్నాను. దీనిలోనే ఈ పప్పు వేసేసుకుందామండి. నీళ్ళు రాకుండా వేసుకోవాలి. గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇలా పప్పు అంతా మిక్సీ జార్లో వేసుకున్నాక కొంచెం పప్పు ఇలా ఉంచుకోవాలండి. ఇదిగోండి, పిండిని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇది బౌల్లో వేసేసుకుందామండి. ఇందులో పచ్చిమిర్చి అల్లం కూడా రెండు కూడా ఇందులో పేస్ట్ చేస్తాను. పచ్చిమిర్చి ఇలా వేయడం వల్ల పిల్లలు అనేవి తీసి పడేయకుండా తినేస్తారు. ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలండి, నీళ్లు లేకుండా మనం గట్టిగా గ్రైండ్ చేసుకుంటే వడ అనేది బాగా వస్తుంది. ఈ మిగిలిన నానబెట్టిన పప్పు కొంచెం ఉంచుకున్నాం కదండి, ఇది కూడా ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. బాగుంటుందండి వడల్లో ఇలా వేసుకుంటే కనుక ఈ పప్పు బాగుంటుంది. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మనం ఉల్లిపాయ అనేది యాడ్ చేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు సన్నగా చాప్ చేశానండి. మొత్తం ఇదంతా కూడా వేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక్క స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మనతో పిండి అంతా మిక్స్ చేసుకున్నాక కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి అంతా కూడా ఇలా మిక్స్ చేసుకుందామండి. ఈ ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే గుల్లగా బాగా వస్తాయి వడ అనేది, ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉంటే. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఇలాగా మొత్తం అంతా ఇలా మిక్స్ చేస్తానండి. నాకు ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వడల కింద ఒత్తుకుని వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి వడ కింద ఒత్తుకుని వేసుకుందాం. ఇలా రౌండ్ బాల్లా చేసుకుని ఇలా చేతితో ఇలా పలచగా ఒత్తుకుని వేసేసుకోవడమేనండి. మరి ఆయిల్ హీట్ అయ్యే వరకు ఉంటే పైన మాడిపోయి లోపల ఉడకదండి. ఫ్లేమ్లో పెట్టుకుని మనం కుక్ చేసుకోవాలి వడలు అనేవి. ఇవ్వండి, ఇలా ఒత్తుకుని వేసేసుకోవడమే. ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి. చేసుకుని ఇలా వడని ఇలా ఒత్తుకోవాలి. కొద్దిగా చెయ్యి మధ్యలో తడుపుకుంటూ ఉండాలండి.
వడలు అనేవి కుక్ అవుతున్నాయండి, వేగుతున్నాయి. బాగా వేగాక పక్కకు తిప్పుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇది పప్పు కూడా ఎక్కువ నానవసరం లేదండి, చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా తొందరగా నానిపోద్దండి బొబ్బరి పప్పు. ఇవ్వండి, వడ ఏగిపోయింది. మనం వీటిని ఒక గిన్నెలో తీసేసుకుందామండి. ఇవ్వండి, ఇలా ఒక గిన్నెలో తీసుకుందాం. నెక్స్ట్ మళ్ళీ వేసుకుందాం అండి. చేయి తడుపుకుని వేసుకుంటే సులువుగా వచ్చేస్తుంది. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి వేసుకోవడమేనండి. అంతే అండి, అన్నీ కూడా ఇలా వేసుకోవడమే. నేను మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి మీకు చూపిస్తానండి. ఇవ్వండి, మొత్తం అన్నీ కూడా ఇలా ప్రిపేర్ అయిపోయినాయి. తీసేస్తున్నాను, వేగిపోయినాయి. అంతే అండి, స్టవ్ ఆపేస్తాను. ఇదిగోండి, మొత్తం అన్నీ కూడా ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని మీకు ప్లేట్లో పెట్టి చూపిస్తానండి. ఇవ్వండి, ఎంతో ఎమ్మి ఎమ్మిగా కమ్మని బొబ్బరి వడలు ప్రిపేర్ అయిపోయినాయండి. పుల్లగా చాలా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. చూడండి, అదిగోండి ఎంత బాగున్నాయో. టీలోకి స్నాక్స్గా కూడా వేసుకోవచ్చు. బయట వర్షం పడుతుందండి, అందుకే నేను ఇవాళ ఇవి ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అల్లం ఎక్కువ వేసుకోకూడదండి, ఓన్లీ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వీటితోటి చాలా బాగుంటుందండి. ఇంకా మీరు ఏం వేసుకోని అవసరం లేదు. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే మాత్రం గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.